ఇప్పుడు మనువాదులు అనాలంటే ఒక శాంక్టిటీ ఉండాలి కదా. ఇప్పుడు మనువాదులు అంటే ఆర్ఎస్ఎస్తోనో బీజేపీతోనో ఇంకేదో ఆ మనువాదమైనటువంటి రాజ్యాంగాన్ని కాకుండా ఫాలో అయితే కదా మీరు అనాల్సింది మనువాదులు అంటే.
ఇప్పుడు ఇది మందకృష్ణ మాదిగ యొక్క మాట కూడా కాదు. ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మతోన్మాదులు, కులోన్మాదులు, ఫాసిస్ట్ ఫోర్సెస్ వాళ్ళు చెప్పమన్న మాట ఇది.
ఓకే. ఓకే, అట్లా చెప్తేనే ఇద్దరి మధ్యలో కొట్లాటలు బాగా అవుతాయి.
నేను అసలు యాక్చువల్గా వర్గీకరణ ఉద్యమం మొదలైన తర్వాత 30 సంవత్సరాలు తీసుకోవాలా?
ఓకే, లేదా అసలు
తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఒకసారి మీకు గుర్తు చేస్తాను, వాజ్పేయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అద్వానీ గారితోటి ఒక ఉత్తరప్రదేశ్కి చెందినతను, ఢిల్లీకి చెందినతను ఒక మాట అడుగుతాడు. మనము రామ మందిరం కడతామని చెప్పేసి ప్రామిస్ చేశాం కదా, మరి ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది కదా, కట్టాలా కట్టొచ్చు కదా అన్నాడు.
కట్టొచ్చు కదా.
అప్పుడు అద్వానీ గారు అన్న మాట ఏమిటంటే, నీకేమైనా పిచ్చి పెట్టిందా, రామ మందిరం కడితే మనకి ఎజెండా ఏముంటుంది అన్నాడు.
కడతాం కడతామని ప్రజలను ఊదరగొట్టాలి తప్ప కడితే పని అయిపోతుంది.
కొట్టాలి తప్ప కడితే పని అయిపోతే ఇంకా ఎజెండా ఏముంటుంది?
ఓకే ఓకే,
మరి 30 సంవత్సరాలు రిజర్వేషన్ చేయగలిగినటువంటి చంద్రబాబు నాయుడు కామ్గానే ఉన్నాడు.
కామ్గానే ఉన్నాడు.
2004 నుంచి 20 సంవత్సరాలు చేయాలి అనుకున్నటువంటి బీజేపీ సపోర్ట్ చేసిన వెంకయ్య నాయుడు కామ్గానే ఉన్నాడు.
ఓకే, కామ్గానే ఉన్నాడు.
వాళ్ళ ప్రభుత్వం 10 సంవత్సరాల ప్రభుత్వం నడిచింది, అప్పుడు కామ్గానే ఉన్నాడు.
అవును
బహిరంగంగా ఎక్కడ ఢిల్లీలో కాళ్ళు కూడా మొక్కాడు పాపం.
అవును,
మనువాదులు కాళ్ళు మొక్కినవాడు మనువాదా, లేకుంటే మనువాదుల్ని వ్యతిరేకిస్తూ కబడ్దార్ అన్న వాళ్ళు మనువాదుల?
వ్యతిరేకించినోడు 100% మనువాదులతోనే అంటగాగినోడే మనువాది, అందులో డౌటే లేదు.
మనువాది కదా. That is why I call him as happy slave.
Okay ఓకే, మొత్తం మీద ఓవరాల్గా హ్యాపీ స్లేవ్ అనేది it is very dangerous signal to the poverty slave
Mary Ebner ఏమైతే అన్నదో, Austrian writer, dangerous is dangerous to the freedom itself, ప్రజలకి.
freedom it's. Yes.
అందుకనే మందకృష్ణ మాదిగ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, you are a happy slave, you are dangerous to the freedom of the people, freedom of this country, freedom of this oppressed people of this country. కాబట్టి మాలల్ని మనువాదులన్నా కూడా నేను కొంచెం కన్సిడర్ చేసేవాడినేమో, కానీ you are the happy slave.
Okay, మీరు కూడా వాళ్ళ మీద ఫైట్ అగెనెస్ట్ చేసి ఎస్ మీరు రాలేదంటే దానికి ఒక అర్థం ఉంది. ఎస్,
నువ్వు ఎవడైతే అణిచివేస్తున్నాడో ఈ
వాళ్ళ తాను పట్టుకొని ఏడ్చుకుంటూ జవురుకుంటూ తిరుక్కుంటూ నిజం.
చేస్తే మరి ఎట్లా? సో నేను తనని మనువాదులతోటి ఉన్నందుకు కూడా కాదు, you are happy with them,
Yes, very happy.
చాలా హ్యాపీగా ఉన్నావు నువ్వు. You are dangerous to the freedom of this country.
ఆయనకు
నువ్వు మాదిగ ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దేశ ద్రోహివి కూడా.
ఈ మూడు స్ట్రాంగ్, మీరు స్ట్రాంగ్ వర్డ్స్ ఇస్తారు, ఖచ్చితంగా కౌంటర్ వస్తుంది.
రాయండి, ఏమన్నా రాని కౌంటర్ కాదు, 100 కౌంటర్లు రాని. నేను ఎప్పుడూ తల వంచలేదు, స్టూడెంట్గా తల వంచలేదు, 20 సంవత్సరాలు ఏం మేకలేదు, ఇప్పుడేం చెప్తారు?
ఓకే, అయితే
కాబట్టి మందకృష్ణకి ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, as a radical student, నా జూనియర్గా, అదేవిధంగా ఒక దళితుడిగా నేను చేసేది ఏమిటంటే, నువ్వు దాన్ని మానేయి.
okay, ఓకే,
వాళ్ళ కాళ్ళు పట్టుకోవటం, వీళ్ళ మాదిగల పరువు తీయకు, మాదిగల పరువు తీయకు, నేర్చుకో.
ఓకే, చాలామంది అంటారు. అవును అవును,
కృపాకర్ మాదిగ నుంచో, లేకపోతే గాలి వినోద్ కుమార్ దగ్గర నుంచో, లేదంటే విశాల్ దగ్గర నుంచో నేర్చుకో.
విశారద నుంచి.